Hi viewers, welcome to indiaglitz. నేను మీ సంజయ్ సావు. ఇవాళ Bigg Boss season 8 Telugu day 16 review అయితే చూడబోతున్నాం. డే 15 మనం చూసుకుంటే కంటెస్టెంట్స్ నామినేషన్స్ ఇవన్నీ జరిగినాయి. నామినేషన్స్ తర్వాత కంపల్సరీ ఆ వీక్కి సంబంధించిన టాస్క్లు అయితే పెట్టడం జరుగుతుంది. సో ఆ రకంగా ఫస్ట్ 2 క్లాన్స్ ఉన్నాయి మనకి బిగ్ బాస్ హౌస్లో. బిగ్ బాస్ హౌస్లో 2 క్లాన్స్లో 2 క్లాన్స్కి చీఫ్, ఒక క్లాన్కి చీఫ్ నిఖిల్, ఇంకో క్లాన్కి చీఫ్ వచ్చేటప్పటికి అభయ్ నవీన్ అనమాట. సో వీళ్ళిద్దరు క్లాన్స్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఆ వీక్ ప్రాపర్ ఫుడ్ అయితే ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఒక్క కంటెస్టెంట్ అయితే కంపల్సరీ ఆడి ఆ ఫుడ్ని అయితే గెలుచుకోవాలి. సో ఆ రకంగా చూసుకుంటే ఫస్ట్ టాస్క్ వచ్చేటప్పటికి ఫోటో ఫ్రేమింగ్. ఫొటోస్ అనేవి ఫ్రేమ్స్లో పెట్టాలి. అలా ఫొటోస్ ఫ్రేమ్స్లో పెట్టిన తర్వాత ఎవరైతే ఎక్కువ ఫోటోలు ఉంటాయో లాస్ట్ వరకు బజర్ ఎండ్ అయ్యే వరకు వాళ్ళు ఆ టీం విన్నింగ్ అనమాట. సో ఆ రకంగా చూసుకుంటే దానికి సంచాలకగా సీత అయితే ఉంది. సో ఫస్ట్ ఫ్రేమింగ్ పెట్టడానికి అభయ్ టీం నుంచి వచ్చేటప్పటికి నబీల్ వచ్చాడు. అండ్ సెకండ్ నిఖిల్ టీం నుంచి పృథ్వీ అయితే వచ్చాడు. సో వీళ్ళిద్దరికీ మెయిన్ థింగ్ ఏంటంటే అసలు నాకు తెలిసినంతలో బిగ్ బాస్ చెప్పిన రూల్స్ అర్థమయ్యాయా అర్థం కాలేదైతే నాకైతే అర్థం కాలేదు. ఫొటోస్ ఫ్రేమింగ్ అయితే చేసుకున్నారు, కాకపోతే బాడీ టచ్ చేసుకోకుండా you have to pull it out, దాన్ని తీయాలి. సో వీళ్ళిద్దరూ అప్పుడే వార్లాగా ఇద్దరికిద్దరు కొట్టేసుకుంటున్నారు. ఆ రకంగా మొత్తానికి అయితే ఎట్లాగోలా కంప్లీట్ అయితే చేశారు ఆ టాస్క్ని. సో ఆ టాస్క్ విన్నింగ్ వచ్చేటప్పటికి నబీల్ అయితే విన్నింగ్ అయ్యాడు, Abhay Naveen team. So winning అయిన తర్వాత సెకండ్ టాస్క్ పెట్టారనమాట. సెకండ్ టాస్క్ పెట్టేటప్పటికి అది నత్తలా ఉండాలి. నత్తలా వాళ్ళు క్యాబేజెస్ అయితే పుల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎవ్రీ టీం నుంచి 2 క్లాన్స్ నుంచి ఇద్దరిద్దరు వస్తారు. సో అభయ్ నవీన్ క్లాన్ నుంచి వచ్చేటప్పటికి Aditya Om and Prerana, and Nikhil team నుంచి వచ్చేటప్పటికి నిఖిల్ అండ్ సోనియా అయితే వచ్చారు వీళ్ళిద్దరూ. సో ఆ క్యాబేజెస్ అనేవి పడుకుని చేయాలి. బట్ ఆ టాస్క్ చాలా కష్టం లిటరల్లీ, ఎందుకంటే మనకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏదైనా అవ్వచ్చు. మొత్తానికి వీళ్ళైతే ఇద్దరికిద్దరు టఫ్ ఫైట్ అయితే ఇచ్చారు. కాకపోతే ఇంకొంచెం ఆదిత్య ఇంకొంచెం పికప్ అయితే బాగుండేదని అనిపించింది. Prerana she did well. And Nikhil వాళ్ళ టీం అయితే మొత్తానికి విన్నింగ్ అయింది. సోనియా చాలా బాగా ఆడింది ఆ టాస్క్. ఆ టాస్క్కి సంచాలకగా మణికంఠ అయితే ఉన్నాడు. మణికంఠ ఇప్పుడు 15 క్యాబేజెస్ ఉన్నాయి, 15 క్యాబేజెస్లో ఇంకో క్యాబేజీ ఎక్స్ట్రా పెడితే బాగుండేది, టాస్క్ అట్లా ఎండ్ చేసావు అని వీళ్ళు వాళ్ళ టీం అభయ్ నవీన్ వాళ్ళ టీం అయితే అడగడం, క్వశ్చన్ చేయడం జరిగింది. బట్ యాజ్ ఎ సంచాలకగా మణికంఠ చేసింది నాకు కరెక్టే అనిపించింది. ఎందుకంటే ఆ గేమ్ ఎండ్ అవ్వాలంటే ఇంకో క్యాబేజ్ పెంచకుండా సింగిల్ క్యాబేజే మెయింటైన్ చేయాలి. సో అలా అయితేనే కంటిన్యూ అవుతుంది గేమ్ అండ్ ఎండ్ కూడా అవుతుంది. సో మణికంఠ తను చేసింది అయితే చాలా కరెక్టే అనిపించింది. అండ్ ఆఫ్టర్ that చూసుకుంటే ఇంకొక టాస్క్ వచ్చేటప్పటికి బెలూన్స్ టాస్క్. బెలూన్స్ ఎవరైతే ఒంటిపైన లేకపోతే ఆ బాక్స్లో ఎక్కువ బెలూన్స్ ఉంటాయో వాళ్ళు విన్నింగ్. దానికి సంచాలకగా సోనియా అయితే ఉంది. సో వీళ్ళిద్దరు అభయ్ అండ్ నిఖిల్ అయితే వచ్చారు. అండ్ అభయ్ నిఖిల్ వీళ్ళిద్దరూ బాగా ఆడారు. సో ఎవరు విన్నింగ్ అనేది చూసుకుంటే అభయ్ నవీన్ అయితే విన్నింగ్ ఉన్నాడు. ఎందుకంటే అభయ్ నవీన్ ఒంటిపైన ఒక బెలూన్ అయితే ఉంది, నిఖిల్ ఒంటిపైన అయితే ఒక బెలూన్ కూడా లేదు. బట్ ఆ టాస్క్ సంచాలకి క్లారిటీ లేదు, ఇటు ఆడే వీళ్ళకి క్లారిటీ లేదు, ఎవరికి వాళ్ళు అరుచుకుంటున్నారు. ఫస్ట్ క్లారిటీగా అసలు ఏంటి టాస్క్ ఒకసారి ఒకటికి రెండు సార్లు చదువుకుని ఆడితే గేమ్ చాలా బాగుంటుంది. మరి ఆ బెలూన్స్ అయితే వీళ్ళు ఒకరికొకరు బరస్ట్ చేశారు. కొన్నిసార్లు అభయ్ నవీన్ బయటకు వచ్చి కూడా ఆ బెలూన్స్ని బ్రేక్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఆ టాస్క్లు అయితే కంప్లీట్ చేశారు. మరి రేపు ఎలా ఉంటుందో ఏంటో తెలియదు, కానీ ఈ లోపల బిగ్ బాస్ హౌస్లో అయితే మన నిఖిల్ ఫ్లర్టింగ్ అయితే స్టార్ట్ చేశాడు అమ్మాయిలతో. ఎవరెవరు అమ్మాయిలతో ఫ్లర్టింగ్ చేస్తున్నాడు అనేది నిఖిల్ చెప్పాడు. సో యష్మిని ఫ్లర్ట్ చేయలేదు, విష్ణుని ఫ్లర్ట్ చేయలేదు, అందరితో ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా అయితే ఫ్లర్టింగ్ చేస్తున్నాడు. మెయిన్గా చెప్పాలంటే సీతతో అయితే ఫ్లర్టింగ్ చేస్తున్నాడంట. సో సీత కూడా ఇటు ఇది ఇక్కడ మన ఇద్దరం ఫ్రెండ్షిప్ లానే ఉండాలి, బయటకు వేరే రకంగా పోట్రే అవుతుందని చెప్తున్నాడు. అండ్ మణికంఠ, సో కొన్నిసార్లు యష్మి కూడా చెప్పింది, నేను I'm not feeling uncomfortable, కొంచెం బిగ్ బాస్ చెప్పండి అని చెప్పి తను బాధపడుతోంది. ఎందుకంటే తనకి నచ్చని పని, ఇప్పుడు ఒక అమ్మాయికి నచ్చని పని ఒక అబ్బాయి వెళ్ళి చేస్తే అట్లా ఎంత చిరాకు వస్తుందో సేమ్ యాజ్ it is అక్కడ కూడా అంతే అనమాట. సో ఆ రకంగా మనం చూసుకుంటే మణికంఠ నువ్వు కొంచెం నీ బిహేవియర్ అండ్ ఎవ్రీథింగ్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ డే 17 రివ్యూ ఎలా ఉంటుందో ఏంటో. మరొక ఇంట్రెస్టింగ్ రివ్యూతో మీ ముందు ఉంటాను. Your Sanjay signing off.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.